Hello అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు అయితే దాన్వి హ్యాండ్లూమ్స్ అండ్ ఫ్యాషన్స్కి వచ్చేసామండి. చాలా మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాము. అలాగే క్రిస్మస్ ఆఫర్స్తో ఈరోజు వీడియోలో పెద్ద పట్టు చీరలు అయితే నాకు బాగా నచ్చేసాయి. కలర్ కాంబినేషన్స్ అయితే దాన్విలో చూసినన్ని కలర్ కాంబినేషన్స్ మనం ఇంకెక్కడ చూడమని చెప్పొచ్చండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా చాలామంది అడ్రస్ పెట్టండి, అడ్రస్ పెట్టండి అని కామెంట్ చేస్తూ ఉన్నారు. నేను అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. అలాగే మీకు క్లారిటీగా అర్థమవటం కోసం వీడియో క్లిప్ కూడా పెడుతూ ఉన్నాను, చెక్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, this is Srikanth from Dhaanvi Handlooms. So మా స్టోర్ వచ్చేసరికి మంగళగిరిలో ఉంటుందండి. So opposite to V T J M and I V T R degree college అండి. పాత కూరగాయల మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారండి అడ్రస్. మిద్దె సెంటర్ కాడి నుంచి టువర్డ్స్ పాత మంగళగిరి వెళ్ళే రూట్లో డిగ్రీ కాలేజ్ ఆపోజిట్ ఉంటుందండి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఆపోజిట్గా ఉంటుంది మనది స్టోరు. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. సో ఇవాళ మంచి కలెక్షన్తో వచ్చేసానండి. ఫెస్టివ్ కలెక్షన్, మ్యారేజ్ ఉంది అండ్ క్రిస్మస్ ఉంది. అంత మన దగ్గర అయితే అంత కొత్త స్టాక్ అండి. అసలు స్టాక్ దొరకట్లేదు. సో చేపిచ్చి మగ్గాల మీద కొత్త స్టాక్ తీసుకొచ్చాను, వీడియోలో చూడండి. సో మనం ఇది ఈ బోర్డర్ ఇంతవరకు చేయలేదండి, మనం కొత్తగా చేయించాం అనమాట ఈ బోర్డర్ గోల్డ్లో. సో దీంట్లో వచ్చేసరికి కాన్సెప్ట్ ఇది బోర్డర్ బుట్ట అంటారు. ఇది అంచు బుట్ట, అంచు బుట్ట వచ్చి పైన ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది.
హ్మ్. ఓకే.
సో అండ్ పళ్ళు కూడా మీకు డిజైనర్ పళ్ళు వస్తుందండి. ఇది ఇది మీకు మంగళగిరిలో ఎక్కడ దొరకదండి. ఇది మన ఓన్ క్రియేషన్, ఇది కొత్త చేయించాం మనం కాన్సెప్ట్. సో దీంట్లో కలర్స్ ఉంటాయండి. దీంట్లో లతలు వచ్చి ఉంటుంది, కాన్సెప్ట్ వేరియేషన్ ఉంటుంది, బట్ అన్ని చూపిస్తాను. చాలా యూనిక్ కలర్ అండి ఇది, ఒక్క పొడి కలర్ అంటారు చూసారు,
సో, ఇప్పుడు ఆహ్, గోల్డ్ జరీతో బోర్డర్ వచ్చింది. బుట్టి మాత్రం సిల్వర్ వచ్చింది.
సిల్వర్ వచ్చింది. ఇక్కడ మళ్ళీ పైన మొత్తం గోల్డ్, ఈ మధ్యలో బుట్టి మట్టుకి సిల్వర్ వేసింది డిఫరెంట్గా.
పైనంతా కూడా గోల్డే. ఓకే. హ్మ్. డిఫరెంట్‌గా. ఓకే. పైన బోర్డర్?
పైన బోర్డర్ గోల్డ్ వచ్చేస్తుంది మీకు.
గోల్డ్ వచ్చింది. హ్మ్.
చాలా కాంబినేషన్ కూడా బాగా సెట్ అయిందండి ఇది.
అవును. బావుంది. బ్రౌన్ బాగా అడుగుతున్నారు కదండీ. బ్రౌన్, ఆరెంజ్ మిక్సింగ్ సూపర్ ఉందండి.
ఈ కలర్ బా వీటిలో కలర్స్ వస్తూ ఉంటాయి మేడం. కొత్త పెట్టాం కదా ఇది మగ్గం.
హ్మ్.
సో ఇది కూడా ఒక రెండు పెట్టాం, ఇవి చూసుకోండి. చూడండి కాన్సెప్ట్ సేమ్ బుట్టి, ఇక్కడ బుట్టి వస్తుంది, ఇంకా ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. ఇది లైట్ కలర్, ఇందా డార్క్ కలర్ చూసాం కదా, చూడండి పళ్ళు.
హ్మ్. ఓకే. చాలా బాగుంది.
ఇలాంటి కాంబినేషన్స్ మనకి మన దగ్గర దొరుకుతాయండి, బయట తక్కువగా చూస్తారు, అది మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు. ఇది చూడండి అండి, ఈ పళ్ళు చూడండి,
డిఫరెంట్‌గా ఉందండి పల్లు. పల్లు కూడా అసలు రిచ్ పల్లు అని చెప్పలేం. నిజంగా మీరన్నట్టు డిజైనర్‌గా ఉంది.
డిజైనర్ పళ్ళు అండి, అంత కొత్తగా ఉంటాయి. చూడండి కలెక్షన్ మిస్ అవ్వద్దు, ఎవరు వీడియో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దాకా చూడండి, మంచి కలెక్షన్ ఉండబోతుంది.
వావ్! బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అసలు నిజంగా కలర్ కాంబినేషన్ రెగ్యులర్‌గా దొరికేదైతే కాదండి. చూడండి ఎంత బాగుంది.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇవి మనకి కొత్త స్టాక్ అండి ఇది అసలు వాటికి చూడండి చూడండి ఆల్ ఓవర్ బుడ్డ. ఇది సిల్వర్లో వస్తుందండి. ఇది
బుట్ట విత్ చెక్స్ అండి. స్మాల్ చెక్స్.
చెక్స్ అండి, ఆల్ ఓవర్ చెక్స్, మధ్య మధ్యలో బుటీ వస్తుంది, కాంట్రాస్ట్.
హ్మ్.
చూడండి అండి, ఇందా దాంట్లోనే
బుటీ మారింది.
ఈ కలర్ చాలా ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ అండి. బాగా ఎప్పుడు వచ్చినా కానీ కలర్ ఎప్పుడు స్టాక్అవుట్ అయిపోతుందండి ఇమ్మీడియట్లీ ఈ కలర్ మటుకి.
పేరప్ వచ్చిన కలర్ కూడా చాలా బ్రైట్‌గా మెరుస్తుంది. చాలా బాగుంది. మరూన్ కలర్ అండి విత్ గ్రీన్.
గ్రీన్ అండి. చూడండి పళ్ళు.
చాలా బాగుంది.
తప్పకుండా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్విక్గా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చూడండి ఇందాక లావెండర్లో చూపించాం కదండి, అదే కాంబినేషన్ లైట్ పేస్టల్ కలర్స్లో వేసామండి.
పింక్ హ్మ్.
చూడండి బేబీ పింక్
చాలా బాగుంది. కాంబినేషన్స్ హైలైట్‌గా ఉంది.
సో ఇందాక చెప్పే కదండి, ఇది లతలు వస్తుంది. ఇందాక చెక్స్ వచ్చాయి కదా, ఇది కూడా డిజైనర్ బోర్డర్ అండి.
హ్మ్.
మీరు చూడండి ఈ బోర్డర్ మనం వేయించుకుంది, ఇది మనం సెట్ చేసాం ఇది.
హ్మ్. సో, ఇది గోల్డ్ జరీతో వచ్చేసింది. మీరు చూసుకున్నట్లయితే చాలా ట్రెండీగా ఉందండి. కలర్ అయితే కానివ్వండి, కాన్సెప్ట్ అయితే ఎక్కడ చూసి ఉండము మనము. కొత్తగా ఉన్నాయి చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి.
కదా. మనకి ప్రొడక్షనే స్లోగా ఉంది. ఎప్పటి నుంచి నేర్పిస్తుంటే ఇప్పటికి సెట్ అయినాయి కలర్ కాంబినేషన్స్. మనం
వావ్ అండి. అసలు ఈ కలర్ ఏంటో చెప్పాలి మీరు ఎగ్జాక్ట్‌గా. రెండు కలర్స్ చెప్పండి ఇప్పుడు. ఒకటే చెప్పండి.
ఆరెంజ్ అండ్ కల్నేత వచ్చిందండి ఆరెంజ్కి. ఇది మన గోల్డ్ కల్నేత వచ్చింది ఆరెంజ్ మీద.
సూపర్ ఉందండి. కొంచెం పైకి పట్టుకోండి.
సో దాని
ఆ! రైట్. అప్పుడు క ఎగ్జాక్ట్ కలర్ ఉంది. ఎంత బాగుందో అసలు, ఎంత లుక్ అసలు శారీ ఓపెన్ చేస్తే ఇంకా కట్టుకుంటే ఇంకా ఎంత బాగుంటదో. చాలా బాగుంది.
చూడండి,
హ్మ్. ప్రైస్ చెప్పలేదండి శ్రీకాంత్ గారు.
ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
Four thousand two hundred.
Madam ఎవ్వరు డిస్కౌంట్ చేయ చేయమని అడగొద్దు, ఎందుకంటే వీడియోలో బెస్ట్ ప్రైస్ పెడతాము. సో ఏంటంటే జరీ రేట్ అన్నీ పెరిగినాయండి. సో ఇదొక కాన్సెప్ట్ అండి, సేమ్ లతలే బట్ ఇందాక వచ్చినట్టు ఇక్కడ చెక్స్ వచ్చాయి కదా ఆల్ ఓవర్ ఇందాక.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇలా కూడా లైన్స్ లతలు వస్తాయి.
లైన్స్. హ్మ్. హ్మ్. లోపల
ఈ బోర్డర్ బుట్ట వస్తుంది, ఇలా పెద్ద బుట్ట,
హ్మ్. సో, కాంట్రాస్ట్ పళ్ళు అండి.
కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
గ్రీన్ అండ్ Violet colour.
గ్రీన్కి వైలెట్ అండి.
కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయండి అసలు. పేస్టల్స్‌లోనూ బాగున్నాయి. డార్క్ కలర్స్‌లో కూడా బాగున్నాయి.
లైట్కి లావెండర్కి పింక్ ఇచ్చామండి.
పింక్ ఇచ్చారు.
చూడండి
చాలా బాగుంది.
పళ్ళు చూడండి, పింక్కి
గ్రీన్.
గ్రీన్. మీకు ఆల్ ఓవర్ ఇలా లతలు వచ్చేసాయండి మొత్తం. మీకు పళ్ళు అండి, ఇది బోర్డరే మీకు హైలైట్ అండి. ఇది మీకు డిఫరెంట్గా ఉంటుంది.
అవును. డిఫరెంట్‌గా ఉంది.
మీరు చూస్తానే ఉంటారు బోర్డర్స్. ఇది కొత్తగా చేయించాము చూడండి. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు చూడండి, మెరూన్ కలర్.
మెరూన్ మీద కూడా బాగా కనిపిస్తుంది బోర్డర్.
కావాల్సిన వాళ్ళు క్విక్గా బుక్ చేసుకోండి.
రస్ట్ ఆరెంజ్ అంటారా? ఆనియన్ పింక్‌లో డార్కా?
ఆనియన్ పింక్లో డార్క్ అండి ఇది. మీకు షేడ్ కూడా కొద్దిగా మిక్సింగ్గా వచ్చింది, కానీ డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్.
హ్మ్. బావుంది. హ్మ్. యాష్ కలర్ పింక్ ఇచ్చారు. ఏది కూడా రిపీట్ అవ్వలేదు. మీరు గమనించారా? ఏది కూడా రిపీట్ అవ్వలేదు. కలర్ కాంబినేషన్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, చాలా బాగున్నాయి. చక్కగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. మీరు సెలెక్ట్ చేసుకోవటానికి ఈజీగా ఉండటం కోసమే ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తూ ఉన్నారు. బోర్డర్‌లో వేరియేషన్స్ మారాయి. అట్లాగే డిజైన్స్ అనేవి మారాయి అన్నమాట. చెక్ చేసి తీసుకోండి. ఓపెన్ పిక్స్ కూడా తీసే ఉంటాయండి. షేర్ చేస్తారు. మీకు ప్రైస్ ఓకే అయితే తప్పకుండా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్‌కి వాట్సాప్ చేయండి.
ఇది కూడా కాంబినేషన్ బాగుందండి, బాగా సెట్ అయింది ఇది కాంట్రాస్ట్.
అవును.
చూడండి,
బ్లూలో డార్క్ నావీ బ్లూ.
నావీ బ్లూ అండి. నావీ బ్లూకి ఇది ఆన్స్ వేసామండి.
భలే ఉందండి కలర్. యాష్‌లో ఇంకా కొంచెం వేరేగా ఉంది.
ఇది ఏమోనండి కలర్ కూడా నేను చెప్పలేనండి.
ఏం కలరు? <chuckles> విత్ ఆరెంజ్ అయితే ఉంది. చాలా బాగుంది.
మీరు ఏదో ఏదో
ఎగ్జాక్ట్ కలర్ అయితే పడుతుందండి స్క్రీన్ మీద. మీరు అలా కూడా చెక్ చేసుకోవచ్చు. లేదన్నా మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారు.
బచ్చల పండుకి
సీ గ్రీన్.
గ్రీన్ అండి. అది ఇది గమనించుకోవాలా.
కాటన్ పై పట్టు అంటారా?
అవునండి, అంటే ఇది వార్పు వచ్చేసరికి కాటన్ ఉంటుందండి, దాని మీద పట్టును వేస్తాము.
హ్మ్.
సో ఇది ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, బుట్టి కాన్సెప్ట్.
సో, గట్టి నేతలన్నీ పట్టు బై పట్టు కాదు.
అవునండి, పట్ గట్టి నేతలన్నీ పట్టు బై పట్టు కాదు, ఎందుకంటే కాటన్ మీదే పట్టు వస్తుంది.
హ్మ్.
పట్టు బై పట్టు అంటే కాస్టింగ్ ఎయిట్ దాకా వెళ్ళిపోద్దండి. ఇప్పుడున్న మార్కెట్ పట్టు రేటుకి ఏడు వేల ఎనిమిది వందలు మేడం కేజీ పట్టు.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ఈ ప్రైజింగ్లో కాటన్ బై పట్టు వస్తుంది, పట్టు బై పట్టు రాదు. ఇదిగోండి మేడం చూడండి, కాన్సెప్ట్ చాలా బాగుంది, చూసుకోండి, డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్‌గా ఉంది.
వీటిలో ఇంకా కలర్స్ వస్తూ ఉంటాయి మేడం. నచ్చితే ఎవరైనా తప్పకుండా బుక్ చేసుకోండి.
మంచి పింక్ అండి. అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. విత్ బ్రౌన్ చాలా బాగుంది. ఇది డిఫరెంట్గా ఉంది. మనం చూసిన ఈ టూ శారీస్కి మాత్రమే ఈ టైప్ ఆఫ్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ కదా?
సేమ్ ప్రైస్ అండి. Price four thousand two hundred including shipping. So next model అండి, మంగళగిరి కాటన్ బై పట్టులో డిజిటల్ ప్రింటెడ్ అండి. ఇది శారీ వచ్చేసరికి మీకు సో ఒకసారి శారీ చూపిస్తానండి. సో ఇది పళ్ళు వస్తుందండి అండ్ ఇది బ్లౌజ్ అండి మీకు. And all over the sari మీకు ఇలా వచ్చేస్తుందండి. సో కస్టమర్స్ అడుగుతున్నారు డిజిటల్ ప్రింట్ చాలా అయింది మనం తీసి, సో అందుకని ఈ వీడియోలో కలెక్షన్ ఉంది, కొత్త కలెక్షన్ వచ్చింది, సో చేద్దామని.
అవును.
అయితే ఇది యూజువల్గా మన స్టోర్లో త్రీ టూ అమ్ముతున్నాం అండి.
ఉమ్.
సో ఈ ఒక్క వీడియో వరకే టూ నైన్ అండి.
ఉమ్.
నెక్స్ట్ వీడియోలో ఎప్పుడు పెట్టినా కానీ త్రీ టూ. ఇంకా ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. కొత్త స్టాక్ అండి, చూసుకోండి. ఫోల్డింగ్ కూడా నేను అందుకని ఒప్పతీయట్లేదు ఇది. సో మనకి ప్రైజింగ్ టూ నైన్ టూ నైన్ అండి.
సో ఈ వీడియో వరకు టూ నైన్ ఇస్తారు.
సో ఇవన్నీ నేను ఓపెన్ చేయట్లేదు, ఫోల్డింగ్లో ఉన్నాయి ఇవన్నీ చక్కగా చూసుకోండి.
ఉమ్.
ఇవన్నీ మీకు ఏదైనా డిజైన్ నచ్చితే ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. అన్ని కలర్స్ ఉన్నాయి వీటిలో.
సో ప్రింటింగ్ నుంచి అయితే లేటెస్ట్గా వచ్చిన ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, మార్క్ చేయండి. ఆ శారీ పర్టికులర్ శారీ ఓపెన్ పిక్ అడగచ్చు మీరు. క్వాలిటీ చూస్తున్నారుగా ఎంత బాగుందో, డెప్త్ అయితే చాలా బాగుందండి. చక్కగా ట్రెండింగ్లో ఉండే కలెక్షన్ అంతా కూడా రెడీగా ఉంది. మీరు రీసేలింగ్ చేసుకునే పర్పస్లో కావాలి అనుకున్నా ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చండి.
నెంబర్ ఆఫ్
బల్క్లో మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు రీసేలింగ్ చేసుకుంటానికి కూడా ఎక్కువ శారీస్ అయితే దొరుకుతాయి ధాన్వీలో.
ఈ కలర్స్ మనం చాలా నెంబర్ ఆఫ్ వేసామండి ఇవి చూడండి. ఇంకా ఫినిషింగ్ కానీ శారీ మీకు చూస్తేనే అర్థమైపోద్ది. శారీ చూసుకోండి,
చాలా బాగుందండి, డెప్త్ చాలా బాగుంది. మనకి క్వాలిటీ పట్టు యూజ్ చేసిన శారీస్కి అయితేనే మనకి ఈ డెప్త్ అయితే వస్తుందండి. అది కూడా హ్యాండ్లూమ్ శారీస్.
చూడండి మేడం,
ఆల్ ఓవర్ వస్తుంది ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ మోడల్.
సో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ చూసారు కదండి. ఇంకా కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి మనకి. ఇవన్నీ కలర్స్ అండి చూడండి,
పేస్టల్స్ కావాలన్నా ఉన్నాయి, డార్క్స్ కావాల్సన్నా ఉన్నాయి.
లైట్ కలర్స్.
లైట్ కలర్ కాంబినేషన్స్లో ఎంత బాగున్నాయో చూడండి.
ఇవన్నీ లాస్ట్ టైం ఓపెన్ చేసాం మేడం, కాకపోతే శారీ ఫోల్డింగ్ అంతా పోయి నలిగిపోతుంది. కస్టమర్కి వెళ్ళేసరికి ఓల్డ్ శారీ అలా అన్నట్టు కంప్లైంట్స్ వస్తున్నాయి మేడం. అందుకని నేను ఓపెన్ చేయట్లేదు శారీ.
ఓకే.
సో మళ్ళీ రోలింగ్ చేయించి అవన్నీ ఎక్స్ట్రా ఎఫర్ట్ మాకు. సో ఏంటంటే ఇలా వేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఓపెన్ పిక్స్ ఉన్న కలర్ ఆప్షన్స్ షేర్ చేస్తామండి, బుక్ చేసుకోవచ్చు మంచిగా మీకు కావాల్సిన కలర్ తీసుకొచ్చి. సో ఇవైతే చూడండి, ఇంకొకటి మీకు క్విక్గా ఇది మంచి డిజైన్ అండి. ఇది ఫ్లోరల్లో వస్తుందండి శారీ చూడండి.
సో స్టాక్ అయితే బల్క్లో ఉందండి, చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వస్తుందండి.
ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చేసింది. చక్కగా ఉందండి శారీ, ఎంత బాగుందో. డ్రేప్ చేసినా కూడా చాలా నీట్గా వస్తుందండి.
దీనికి అందం ఈ బార్డర్ అండి. ఎందుకంటే ఇది మీరు ఇది లేకపోతే ఇది మామూలు సిల్క్ శారీ అలా అంటారు. బట్ ఇది మంగళగిరి డిజిటల్ ప్రింట్ కాబట్టి ఈ బోర్డర్ అందం అండి.
అవును అవును,
సో అన్ని పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. కట్టుకున్నా కానీ చాలా బాగుంటాయి కాంబినేషన్. చూసారు కదా.
చాలా మోడల్స్ ఉన్నాయండి. మీకు ఇంకా ఓపెన్ పిక్స్ కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయచ్చు. మీకు ఎంతో ఇష్టమైన జంగిల్ థీమ్లో కూడా శారీస్ చాలానే ఉన్నాయి. చక్కగా చెక్ చేసేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసరికి అండి మనకి కంచి బోర్డర్ కానీ రుద్రాక్ష బోర్డర్ కానీ మంచి గోల్డ్ కలర్ సిల్వర్లో వేసామండి. ఇవి వచ్చేసరికి పాట్నాలండి, పాట్నా వేసాము అంటే లుక్ ఇంకా బాగా రావటానికి. సో మంగళగిరి ట్రెడిషనల్ లైన్స్ పళ్ళు అండి.
పళ్ళు
అండ్ ఇలా చిగురంచి వస్తుందండి, గమనించుకోవాలా. ఇది మా ఓన్ లూమ్స్ మీద తయారు చేయించిన శారీస్ అండి. ఇవి స్టార్ట్ చేసాము. ఇవి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తానండి నేను. మంచి రాయల్ బ్లూకి పింక్ ఇచ్చామండి.
పింక్ ఇచ్చారు,
దీంట్లో మీరు గమనించుకోవాల్సింది బోర్డర్ అండి. బోర్డరు అండ్ ఒకటి గోల్డ్ వస్తుంది, కొన్ని సిల్వర్ వస్తాయి, చూసుకోండి. బట్ శారీ మట్టుకి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇలా పళ్ళులో జరీ లైన్స్ వస్తాయి
లైన్స్.
చూడండి.
బోర్డర్స్లో అయితే వేరియేషన్స్ ఉన్నాయి. ఒకేలాంటి బోర్డర్స్ కాదు, బట్ లెంత్ ఆఫ్ బోర్డర్ అయితే ఒకటే.
ఇది వచ్చేసరికి రుద్రాక్ష అండి, రుద్రాక్ష బోర్డరు. పాట్నాలండి ఇవి, కలనేతలు కాదు, కాంట్రాస్ట్లు ఉండేవి తక్కువ. దీనికి ఏమి ఎక్స్ట్రా బ్లౌజ్ మీరు సపరేట్గా తీసుకోవసరం లేదండి.
కాంట్రాస్టే డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్.
చూడండి పళ్ళు
లైట్ లావెండర్కి ఆరెంజ్ కలర్.
బాటిల్ గ్రీన్కి ఆన్స్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఇది కూడా బోర్డర్ మారింది.
ఇంత డోరియా స్టైలే వస్తుందండి, డబుల్ వార్ప్ కాదు.
Doria weaving, green with magenta border concept చూడండి, ఇది డిఫరెంట్గా వచ్చింది.
కంచి బోర్డర్ అండి, కంచి బోర్డర్ మధ్యలో
కంచి బోర్డర్లో ముద్దగా ఇచ్చారు.
సరే ఒకసారి చూడండి కాంబినేషన్.
బేబీ పింక్ గ్రీన్ చాలా బాగుందండి.
లాస్ట్ టైం మనం బేబీ పింక్ రెడ్ వేసాము, గ్రీన్ వేసాము.
ఇది గ్రీన్. సో సిల్వర్స్ ఉన్నాయి, గోల్డ్ కూడా ఉన్నాయి. జరీ ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ఏ శారీ అయినా Two thousand nine hundred.
Only two thousand nine hundred.
మంచి
పింక్ కూడా బాగా వచ్చిందండి. డార్క్ పింక్ ఇచ్చారు విత్ గ్రీన్ కూడా చిలకడ పచ్చ. చాలా
లో ఈ కలర్ వేసామండి. బాడీ చేంజ్ చేసాము.
హ్మ్.
చూడండి అండి, సిమెంట్ కలర్కి గ్రే కలర్కి ఆరెంజ్
ఆరెంజ్. అసలు ఆ కాన్సెప్టే డిఫరెంట్ ఉందండి. చాలా బాగుంది.
అండి. సెల్ఫ్లు అండి ఇవి, సెల్ఫ్ రెండు ఉంటాయండి.
సెల్ఫ్ కలర్ హ్మ్.
కలర్స్ యాడ్ అవుతూ ఉంటుంది, స్టాక్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఎవరికైనా నచ్చుంటే ఏదైనా కలరు క్విక్గా బుక్ చేసుకోండి. ఇవి అన్నీ మంచి కలర్స్ అండి. ఇవి లక్స్ గ్రీన్ ఇది చూడండి, చూడండి షైనింగ్ చూడండి.
విత్ రుద్రాక్ష వచ్చింది.
మీకు మెటీరియల్ వాడిన మెటీరియల్ మీరు ఏదైనా కానీ
సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి సెల్ఫ్ ఉన్నాయి. అలాగే కాంట్రాస్ట్ కావాలనుకుంటే కాంట్రాస్ట్ కూడా అవైలబుల్.
కలర్ చూడండి అండి,
యెల్లో కలర్ గంధం మిక్స్ అట్లుంది. చాలా బాగుంది. మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్‌లో కూడా మనకి ఆహ్, కలర్ బా పడింది. డైయింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. శారీ.
కలర్ మీద కలర్ వేసామండి. ఇది ఆరెంజ్కి ఆరెంజ్ వేసాము. సో అందుకే అంత డీప్ వచ్చింది కలర్.
చాలా బాగుంది. లుక్స్ సూపర్ ఉంది.
తర్వాత చాలా మంది స్క్రీన్ షాట్ తీస్తారండి. ఇది
మంచి రెడ్‌కి గోల్డ్ వచ్చింది కదా! ఎంత బాగుందో చూడండి. సూపర్ ఉంది. పల్లు బ్లౌజ్ సేమ్ వచ్చింది. మరూన్ కలర్.
చూడండి, కంచి బోర్డర్
ఇది మనకి సిల్వర్ వచ్చేసింది. కంచి బోర్డర్ కాన్సెప్ట్.
మనం చేయించామండి. ఇది పీచ్ కలర్ అంటున్నారు ఇప్పుడు.
పీచ్‌కి చక్కటి ఆహ్, సిల్వర్ జరీతో.
వైట్ మీద వేసాం కాబట్టి ఆ షైనింగ్ బాగా వస్తుందండి బాగా.
మెరుస్తుంది. హ్మ్.
చాలా క్లా
మోడల్స్ అయితే మొత్తం త్రీ వేరియేషన్స్ ఉన్నాయి.
అవునండి
హ్మ్.
వీటిలో. సో ప్రైస్ చెప్పే కదా టూ థౌజండ్ నైన్ హండ్రెడ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. సో నెక్స్ట్ అండి డ్రెస్ మెటీరియల్ అండి. ఇది ఇది మస్లిన్ జాందాని వస్తుందండి. ఇది మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి ఈ డ్రెస్ మెటీరియల్ మీకు.
సో, జామదాని డ్రెస్‌లు మీరు కూడా తెచ్చేసారు.
ఎస్, మీరు చూసుకుంటే
ఓకే. లెంత్ పెద్దగా ఉందేంటండి?
టూ అండ్ హాఫ్ వస్తుందండి ఇది.
టూ అండ్ హాఫ్ అంటే ఎక్కువ అనిపిస్తుంది.
టూ అండ్ హాఫ్ పక్కా ఉంటుంది. ఈ పన్నా పెద్ద పన్నా, ఇది పెద్ద పన్నా.
హ్మ్. పెద్ద పన్నా. ఓకే. హ్మ్.
సో అందుకని మీకు లెంత్ వైజ్ మీకు చాలా నీట్గా కుట్టించుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు దామన్లో వస్తుందండి.
హ్మ్.
ఇది మీకు యోక్ పార్ట్ వస్తుందండి. ఇది యోక్ పార్ట్ మీకు నచ్చినట్టు స్టిచ్ చేయించుకోవచ్చు ఇది మీకు.
ఓకే.
సో అండ్ దీనికి ప్యారప్గా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది మస్లిన్ జామ్దాని దుపట్టా వస్తుందండి. ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందండి. చాలా పెద్ద లెంత్ వస్తుందండి మీకు ఈజీగా.
చూడండి,
సో ఇది కూడా two point five.
Two point five
ఇది కూడా సేమ్ లెంత్లో రావటం వల్ల పెద్దగా అనిపిస్తుంది.
చూడండి లెంత్ చూడండి అండి.
హ్మ్. చాలా బాగుందండి. మంచి లెంత్ వచ్చింది. నా హైట్ ఉన్న చక్కగా సరిపోయింది.
ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైజింగ్ అండి. దీంట్లో ఇప్పుడు చూపించింది యోక్ పార్ట్లో వస్తుంది కదండి ఇప్పుడు అది డిజైన్.
హ్మ్.
సో ఇది వచ్చేసరికి దామన్లో వస్తుందండి, ఇది ఒక డిజైన్
హ్మ్.
చూడండి, మీకు కింద పార్ట్లో వస్తుంది ఇది డిజైన్, అంతా వీవింగ్లో వచ్చేది అండి ఇది చూసుకోండి
ఓకే. హ్మ్. జామదాని అంటేనే అది కదా! హ్మ్.
వీవింగ్. సో
సేమ్‌లా మనకి దుప్పట్టా వచ్చేస్తది.
అవునండి. సో ఇది ఒక మోడల్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక మోడల్ అండి మనకి.
బటర్‌ఫ్లైస్ వచ్చేసింది. నెక్ డిజైన్‌గా అలా పెట్టించుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి, క్రీమ్ వైట్.
సో ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. అండ్ మీకు ఇది ఒకటండి, ఇది కూడా డిజైన్ బాగుంటుందండి, ఇది కూడా మీకు చూపిస్తాను. నేను చాలా రీస్టాక్ చేసిన స్టాక్ బాగా ఉందండి, బల్క్లో ఉంది.
సో ఇది కూడా నెక్‌లా నెక్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది.
ఇది ఒక డిజైన్ అండి, మీకు కింద సేమ్ అలానే వచ్చేస్తుంది.
హ్మ్. సైజ్ అయితే నాకు చాలా సఫిషియెంట్‌గా అనిపిస్తుందండి. చాలా మంచి సైజ్ అయితే వచ్చేసింది. ఎంత మంచి పర్సనాలిటీ ఉన్నా సరిపోతది.
సో మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, ఈజీ టు క్యారీ. ఇది దుపట్టా అండి మీకు.
ఓకే.
నెక్స్ట్ ఫైనల్ మోడల్ వచ్చేసరికి ఇదండి.
మోడల్స్ మారుతూ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఆహ్, చాలా బాగుందండి. చక్కగా తీసుకోవచ్చు మీరు. ఇదొక డిజైన్.
చూడండి అండి, కింద పార్ట్లో వస్తుందండి, అలా వస్తుంది.
కిందకొస్తది.
మీరు స్టిచ్ చేయించుకోవాలా ఇలా
అవును. హ్మ్. చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా కూడా బుట్టి కూడా వచ్చేసింది. మనకి హ్యాండ్స్‌కి కూడా వస్తదండి.
వస్తుంది. దుపట్టా, దుపట్టాకు కూడా మీకు చూడండి ఇది నీట్గా వచ్చింది డిజైన్ కూడా
చాలా బాగుంది.
ఇవండి. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూడండి అండి, నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఒక్కటి కాదండి మీకు డీటెయిల్‌గా చెప్పడానికి. కలర్స్ అయితే చూడండి ఎన్నున్నాయో. సార్ ప్రైస్ చెప్పండండి.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ థర్టీన్ హండ్రెడ్ అండి,
Only thirteen hundred rupees.
Including shipping అండి.
హ్మ్.
చూడండి చాలా మీకు number of colour option అండి.
థర్టీన్ హండ్రెడ్‌కి మనకి free shipping వస్తుంది.
మీకు ఎవరికైనా నచ్చుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. మీకు నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి చూడండి. గ్రే కలర్
స్టాక్ అయితే హ్యూజ్ ఉందండి. చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. తొందరగా తీసుకోవాలి. చాలా మూవింగ్ ఫాస్ట్‌గా ఉంది కాబట్టి తొందరగా తీసుకోవాలని చెప్తున్నాను. మోడల్స్ అయితే మీకు మోడల్స్ వైజ్ మీకు పిక్స్ అయితే ష- ఆహ్, షేర్ చేస్తారు. మీకు నచ్చినట్లు మీరు తీసేసుకోవచ్చు.
చూడండి మేడం, స్టాక్ ఇది మేము రీల్ కూడా చేస్తాము, దాంట్లో మీరు ఇంకా చక్కగా కలర్ ఆప్షన్స్ పెడతాం మనం టేబుల్ మీద.
హ్మ్.
చక్కగా మీకైనా వాట్సాప్లో పింగ్ చేస్తే మేము కలర్ ఆప్షన్ షేర్ చేస్తాం. సో నెక్స్ట్ మోడల్ అండి, కలంకారీ నిజాం బోర్డర్ శారీ అండి.
చూడండి, మీరు చూసుకుంటే దీంట్లో అక్కడక్కడ నల్లగా ఉంటుందండి. ఈ డ్యామేజ్లు కాదండి, ఈ ప్రాసెస్లో అలా వస్తుంది.
హ్మ్.
సో ఇంకా అది కామన్. ఇంకా so all over the sari ఇలా వస్తుందండి. ఇది చూసుకోండి, ఇక్కడైతే ఇలా ప్రాసెస్లో వస్తాయి. మీరు ఇంకా ఈ ఈ మిస్టేక్స్ కాదండి. ఇలా పైన కింద గోల్డ్లో నిజాం బోర్డర్ వచ్చేస్తుందండి. అండ్ మీకు పళ్ళు చూపిస్తాను ఒకసారి క్విక్గా. ఇది పళ్ళు అండి. మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తాయి.
కాంట్రాస్ట్.
సో దీంట్లో అవైలబుల్ కలర్ ఆప్షన్ చూపిస్తాను మీకు క్విక్గా. సో ఇవి చూడండి అండి, ఇలా చూస్తే కాదు, ఇవి డ్రేప్ చేసుకుంటేనే దాని లుక్ కానీ దాని ఫీల్ కానీ తెలుస్తుందండి. ఇది ఇది కలంకారీ సిల్క్ అండి, ఇది కాటన్ కాదు. ఇది మన వీడియోలో పెట్టింది. ఇవి చిన్న బోర్డర్స్ అండి. ఇవి ఇవి ఏదైనా ప్రైజింగ్ మనకి ఇలా చూడండి, ఇలా డిజైన్స్ మా వస్తూ ఉంటుంది. హాఫ్ అండ్ హాఫ్లో ఉంటాయి కొన్ని, ఆల్ ఓవర్ ఇలా పెన్ కలంకారీ స్టైల్లో కూడా ఉంటాయండి ఇలా. సో ఇవన్నీ ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. ప్రైజింగ్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇది
Only eighteen hundred.
Only eighteen hundred. ఇక్కడ నచ్చుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి, బుకింగ్ చేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ ఉంది. సో చూసారు కదండి ఈరోజు మా కలెక్షన్. I hope మీ అందరికీ నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఏమన్నా ఫీడ్బ్యాక్స్ కానీ కమెంట్స్ కానీ ఉంటే కమెంట్ బాక్స్లో పెట్టండి. సో నెక్స్ట్ వీడియోలో అవి మనం ఇంప్రూవ్ చేసుకుందాం. Thanks.